Andhra Pradesh రాష్ట్ర అసెంబ్లీ ఫలితాల కోసం అందరూ ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నారు. జూన్ నాలుగవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ అలాగే పార్లమెంటు ఎన్నికల ఫలితాలు విడుదలవుతాయి. దీంతో ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఎన్నికల ఫలితాలు విడుదలవుతున్న నేపథ్యంలో ఏ నియోజకవర్గ ఫలితాలు మొదటిగా వస్తాయని అందరూ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఎన్నికల కౌంటింగ్ ప్రారంభం నుంచి ఉదయం పదకొండు గంటల సమయం వరకు ఏపీలో ట్రెండ్ ఎలా ఉంది అనే దానిపై క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మధ్యాహ్నం వరకు ఏ ప్రభుత్వం రాబోతుందో కూడా తెలియబోతుంది. అయితే ఏపీలో మొట్టమొదటిగా పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గ ఫలితం వచ్చే ఛాన్సులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ తర్వాత కొవ్వూరు నియోజకవర్గ ఫలితం వస్తుంది. ఈ రెండు నియోజకవర్గాలలో పదమూడు రౌండ్లలోనే ఎన్నికల కౌంటింగ్ జరుగుతోంది. అందుకే మొదటిగా ఈ రెండు నియోజకవర్గ ఫలితాలు బయటపడతాయి. చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం, జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల నియోజకవర్గాల్లో మధ్యాహ్నం రెండు గంటల వరకు ఫలితం తేలిపోతుంది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గ ఫలితం కూడా మధ్యాహ్నం వరకు వస్తాయట. ఇక చివరిగా అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం, తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గ ఫలితాలు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ రౌండ్ల కౌంటింగ్ ఎక్కువసేపు జరుగుతుంది.